నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం ఏపీ ఏరుకుల సంఘాల జిల్లా అధ్యక్షులు నల్లగుంట్ల శివ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు దీని ముఖ్య ఉద్దేశం ఎరుకుల సంఘాలకు ప్రత్యేక హోదాను కల్పించాలి అంటూ ఎరుకుల కులాల ఖ్యాతిని తెలియజేస్తూ పలు విషయాలను గురించి చర్చిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు జిల్లా అధ్యక్షుడు నల్లగుంట్ల శివ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ బండి భుజయ్య

అది ఏమిటంటే మా ఇరుకుల అనే పదాన్ని అర్థం తెలియకుండా అవమానించడం అయ్యా ముఖ్యంగా ఈ సమస్య నగరంలో కాకుండా పల్లెటూరులో ఎక్కువ ఉంది అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ఇరుక అనే పదానికి ఒక చారిత్రాత్మక అర్థం ఉంది ఇరుక అంటే ఒక చెయ్యి చూసి చెయ్యి రాతను చూసి తల రాతని చేత గీతను చూసి తల రాతనే చెప్పే ఒక జ్ఞాని అంటే రేపటి భవిష్యత్తుని ఈరోజే ముందుగానే చెప్పే వారనే ఇరుక్క అని అంటారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను కలు యొక్క దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి గారికి పద్మావతి తల్లి గారికి వివాహం జరుగుతుందని ఆకాశ గంగాదేవి గారు ఒక ఎరుకుల నాచారమ్మ అవతారంలో వచ్చి పద్మావతి తల్లి గారికి అయినటువంటి వారికి వెంకటేశ్వర స్వామికి మీ కూతురికి పద్మావతి తల్లికి వివాహం జరుగుతుందని చెప్పింది మా ఇరుకుల నాచారమ్మ గారిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా అప్పట్లో ఇప్పుడిప్పుడు మెడికల్ షాప్స్ హాస్పిటల్స్ అవి ఉన్నాయి ఒక డెబ్బై ఎనిమిది డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల ముందు కాలం అప్పుడు ఎవరికన్నా ఒక పాము గాటు కావచ్చు ఒక తేలు కొట్టడం కావచ్చు లేకపోతే జలుబు దగ్గు జ్వరం ఏదైనా కావచ్చు వస్తే మా ఎరుకల వాళ్ళు ప్రకృతి నాటు వైద్యం చేసి చాలా మందిని అనారోగ్యం నుంచి కాపాడడం జరిగింది అదేవిధంగా అప్పట్లో మా ఇరుకుల సాని మంత్రసాని అంటారు మంత్రసాని గారు అప్పట్లో ఆడవాళ్లకు సిజేరియన్ ఆపరేషన్ లేకుండా నార్మల్ డెలివరీ చేసేది మా ఇరుకుల మంత్ర అని చెప్పి ఈ మేరకు విజ్ఞప్తి చేస్తున్నాను అదేవిధంగా మరి గిరిజనులు అంటే గిరిజన అంటే ఒక కొండ ప్రాంతంలో నివసించే వాళ్ళు మా తాపల మా ముత్తాతలు కావచ్చు వాళ్ళ ముత్తాతలు కావచ్చు మేమంతా కొండ ప్రాంతంలో అడవుల్లో నివసించే వాళ్ళం కొన్ని సంవత్సరాల తర్వాత నాగరికత పెరిగే కొద్దీ మేము కొండ ప్రాంతంలో నుంచి ఇట మైదాన ప్రాంతంలోకి వచ్చింది నలభై శాతం మాత్రమే ఇంకా అరవై శాతం వాళ్ళు కొండ ప్రాంతంలో గిరిజలు నివసిస్తూనే ఉన్నారు కొండ ప్రాంతం అంటే ఎత్తు పల్లాలని అర్థం అప్పుడు మా గిరిజులు ఏ విధంగా ఉన్నారో అందరూ గమనించగలని నేను ఆశిస్తున్నాను అదేవిధంగా మాకట్టు ఒక సంస్కృతి సంప్రదాయాలు ఆచారాలు కట్టుబడులు అయంతా మా కుల వ్యవహారాలు మాకు ఉన్నాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మరి ఇరుకలు వారిని ఎవరైనా అఘోరంగా పరిచిన లేఖ జారీ చేస్తున్నాను మరి తెలంగాణ ప్రభుత్వం వారు ఇరుకుల కొలస్తులను గుర్తించి ఇరుకుల కార్పొరేషన్ అనే ఒక సంస్థని రూపొందించారు అదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించు తొమ్మిది నుంచి పదకొండు లక్షల మంది ఇరుకుల కొలస్తులు నివసిస్తున్నారు మాకు కూడా మా స్థితిగ మా స్థితిగతులు బాగా పడాలంటే మేము మా బ్రతుకులు మారాలంటే దొక్కార్థ రకాల పరిస్థితి మా విలువలు విశ్వసనీయత మాకు మారాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాకు కూడా ఇరుకల కార్పొరేషన్ కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా మర్యాద పూర్వకంగా ఇరుకల కొలస్తులు అందరూ తరపున రెండు చేతులు జోడించి గౌరవ ముఖ్యమంత్రి గారిని నారా చంద్రబాబు నాయుడు గారిని కోరడం జరుగుతుంది నెల్లూరు జిల్లా కలెక్టర్ గారిని అదే విధంగా గిరిజన సంక్షేమ శాఖ మినిస్టర్ గారిని మేము మా ఇరుకుల పులసల తరఫున మర్యాద పూర్వంగా కోరుచున్నాము మరి ఈరోజు మా ఇరుకుల అనేది ఏ కులవుడు అనే అతను అందరికి తెలుసు తన గురువు ద్రోణాచార్యుడు బొటను వేలు అడిగితే వెనక ముందు చూడకుండా తన బొటను వేలుని కోసి ఇచ్చి తన విల్లు విద్యకి త్యాగం చేసిన చరిత్రాత్మకుడు మా ఏక ఎరుకల ఏకలేవుడనే ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మరి ఈరోజు ఈ ప్రిస్మెట్ మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా ఎరుకుల వాళ్ళు కూడా బతుకులు మారాలంటే మాకు తగు ప్రత్యేక స్థానం కల్పించాలని గిరిజనుల్లో మమ్మల్ని కూడా ఒక ఐక్యం చూడాలని ఈ సందర్భం కోరుకుంటున్నాను ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఇరవై నామినేటెడ్ పోస్టులని రిలీజ్ చేశారు దానిలోనే భాగమే గిరిజనులకు సంబంధించిన ట్రైకర్ ఒక చైర్మన్ వారితో పాటు ఐదు మంది సభ్యులు ఉంటారు ఐదు మంది సభ్యులు సభ్యుల్లో కూడా ఒక్కరు కూడా ఇరుకుల పులస్తులు లేని పరిస్థితి అందువల్ల మమ్మల్ని మా ఇరుకుల స్థితిగతులను గుర్తించి మరోసారి రెండు చేతులు జోడించి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గారికి మాకు ఒక ఇరుకుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మా స్థితిగతులను గుర్తించాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి